Audio Jungle.
Hello friends, welcome back to our channel. MANAKODANGAL ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయితే ఈ వీడియోలో అయితే మీరైతే తెలుసుకోబోతున్నారు. మన వైటీ స్టూడియో ఓపెన్ చేసినాడు ఫస్ట్ అయితే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఏంటంటే ఇంతకు ముందు క్నవ్ ఇష్యూ ఉండేది. క్నవ్ ఇష్యూ ఎందుకు వచ్చింది అంటారంటే, క్నవ్ ఇష్యూ వచ్చిన నోటిఫికేషన్ ఎగ్జాక్ట్గా మీకైతే చూపిస్తుంది. మీరు వైటీ స్టూడియోలో ఓపెన్ చేసి చూస్తే క్నవ్ ఇష్యూ అని నోటిఫికేషన్ అయితే కనిపిస్తుంది. ఇది ఎందుకు కనిపిస్తుంది అంటే యూట్యూబ్ తరపు నుంచి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. యూట్యూబ్ స్టూడియోలో మనకైతే కనిపిస్తుంది. దీని గురించి లేటెస్ట్ అప్డేట్ కోసం దీనికి తెలుసుకోనికే ఫస్ట్ నుంచి వెళ్ళి లాస్ట్ వరకు ఎండింగ్ వరకు చూడండి, వీడియో అవుతుంది. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుంది అంటే కూడా చెప్తా చూడండి. దీని గురించి యూట్యూబ్ అప్డేట్ అనేది అందరికీ తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే తెలుస్తుంది. ఓకే, ఇన్ఫర్మేషన్ లోకి పోయే ముందు మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కు, మీ రిలేషన్లో ఉన్న వాళ్ళకి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన సబ్స్క్రైబ్ చేసి అందరికీ ఈ ఛానల్ గురించి అయితే చెప్పండి మీకు ఏదైనా సరే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం. ఓకే, లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. Knownissue YouTube access play back issue in the part of Europe and Asia. ఇది ఒక చిన్న నోటిఫికేషన్ వచ్చింది. ఇగో మీకు ఇక్కడ స్క్రీన్ లో ఇస్తాయి, స్క్రీన్ లో కూడా మీరు చూస్తుంటారు కదా, ఇది ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇంతకు ముందు నవ్ ఇష్యూ అనేది వచ్చి ఉండే, అంటే యూట్యూబ్ తరపు నుంచి కొంచెం ప్రాబ్లం ఉంది అని చెప్పి ఇంతకు ముందు అయితే నోటిఫికేషన్ అయితే వచ్చిండే. ఇప్పుడైతే కొత్తగా అయితే మళ్ళీ ప్లే బ్యాక్ అయితే వచ్చింది. Knownissue YouTube access play back issue in the part of Europe and Asia, ఇది ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీని కిందనే అది మీరు క్లిక్ చేస్తే, ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తున్నది కదా, ఇది క్లిక్ చేస్తే మీకు ఏమని కనిపిస్తుంది అంటే fixed YouTube access playback issue in part of Europe and Asia update, this issue has been resolved, please let you know if you are still this issue, thank you for your patience, we are of the report that some user. అంటే యూట్యూబ్లో మనకు చూడనికే ఇది మొత్తం అంతా కొంచెం ప్రాబ్లంగా ఉండే, అంటే ఈ ఇష్యూ వచ్చినప్పటి నుంచి యూట్యూబ్లో అనేది యూట్యూబ్ కొత్తగా ఇది మొత్తం అంతా ఫిక్స్ చేసి తీసుకొచ్చింది. మొత్తం అంతా ఏం ఈ మొత్తం ఏదైతే కొత్త అప్డేట్ ఏదైతే ఉంటుందో నవ్ ఇష్యూ గురించి వీడియోస్ చూసేటప్పుడు ఎటువంటి ఇది లేకుండా అది మొత్తం ఫిక్స్ చేసి పెట్టిండ్రు అని చెప్పి ఈ మెసేజ్ మొత్తం అంతా అర్థం. ఈ మెసేజ్ మొత్తం చదివినా కదా మీకు బాగా అర్థమైనట్లుంటది. అర్థం కానోళ్ళు, అర్థం ఇప్పుడు తెలియని వాళ్ళకు తెలియదు, యూట్యూబ్ అంటే తెలియదు. అది ఎవరికి అర్థమవుతుంది అంటే యూట్యూబ్ క్రియేట్ చేసి యూట్యూబ్ ఛానల్ కరెక్ట్ చిన్న చిన్న స్మాల్ క్రియేటర్స్ ఉంటారు చూసినా, అట్లాంటి వాళ్ళకు ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. తెలియదు, ఈ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేసుడు అయితే జరుగుతుంది. దీంట్లో ఇంకా ఇంకోటి ఏమొస్తుంది అంటారు అంటే our team are activity investigation this issue will update this soon as we have new information, thanks for your patience.
దీని కిందనే మీకు ఒక బాక్స్ కనిపిస్తుంది. ఏం బాక్స్ కనిపిస్తుంది అంటే డీటెయిల్స్ ఒకటి కనిపిస్తుంది, వాచింగ్ వీడియోస్ ఒకటి కనిపిస్తుంది, రిప్లై బాక్స్ ఒకటి కనిపిస్తుంది. I have some the question అని చెప్పి 13,000 మంది కొట్టిండ్రు. మీరు కూడా దాంట్లో కొట్టాలి. అంటే ఇది టోటల్ గా మొత్తం ఈ యూట్యూబ్ వీడియోస్ చూసేటప్పుడు ఇష్యూ ఏదైతే వస్తుందో, ఇప్పుడు ఇష్యూ వచ్చిన దానికి ఇది సాల్వ్ అయిపోయిందని చెప్పి రిపోర్ట్ ఇస్తున్నారు. ఆ దాంట్లో మీకు చూసేటప్పుడు ఏదన్నా వైట్ ఇష్యూ లేదా ఏం ప్రాబ్లం ఏం లేకపోతే, మీకు వీడియోస్ అప్లోడ్ చేసుకునేటప్పుడు ఏదన్నా మొత్తం అంతా మీకు ఏదైనా ప్రాబ్లం లేకుండా ఉండి మీకు ఉంటే మీకు అది కొట్టుండే. ఏమని కొట్టుంటారు అంటే I have the some question అని ఉంది కదా, దాని పక్కనే ఇంతమంది కొట్టిండ్రు, 13,000 మంది చేంజ్ సమ్ చేంజ్ రిపోర్ట్ కొట్టిండ్రు. మీరు కూడా ఆ దాంట్లో కొడితే మీరు మీ యూట్యూబ్ నుంచి వెళ్ళి ఒక నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది అంటే ఓకే ఇది ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, యూట్యూబ్ తరపు నుంచి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అని చెప్పి తెలుసుకుంటారు. ఓకే, ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కు, మీ రిలేషన్ అందరికి ఉన్న వాళ్ళకు షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్, వందే మాతరం.
Audio Jungle.